లోకేష్ని ప్రసన్నం చేసుకోవాలి అనుకుంటే కాన్స్టిట్యున్సీలో సమస్యలు లేకపోతే కాన్స్టిట్యున్సీ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇంకేదో మీద లేకపోతే మీ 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 పార్టీ మీద యుద్ధం చేసి చేసుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్ని తిడితే, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు ఫ్యాన్స్ని వెళ్లకుండా ఆపేస్తే లోకేష్ ప్రసన్నం అయిపోతారా?
అది వారికి అంతర్గతంగా వారికే తెలియాలి కదండి. ఇప్పుడు మరి ఎందుకు తిట్టాడు? ఏమి ఈయనకు ఆయనకు పొలం తగాదాలు లేవు, దగ్గుబాటికి జూనియర్ ఎన్టీఆర్కి పొలం తగాదాలు లేవు, పోనీ దాయాదుల పోర కాదు. మరి ఎందుకు తిట్టాడు? ఏ సందర్భంగా తిట్టాడు? మరి లోకేష్ గారిని మాట్లాడతాడా అన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కడ లోకేష్ గారిని గురించి మాట్లాడలేదే, మాట్లాడినట్లు ఎక్కడా లేదే, మరి ఎందుకు తిట్టాడు?
లేదు.
మరి ఆ ఆడియో రిలీజ్ అయ్యింది, ఎవరు రిలీజ్ చేశారు? ధనుంజయ నాయుడు అనే వ్యక్తి రిలీజ్ చేశాడు. మరి దాని తర్వాత నరేంద్ర చౌదరి అని junior NTR fans president press meet పెట్టాడు. పరిటాల సునీత చిన్నాయన కొడుకు, ఈ రాష్ట్రంలో ఎక్కడ పెట్టనివ్వట్లేదు ప్రెస్ మీట్, తెలంగాణకు వచ్చి పెడుతున్నామని పెట్టాడు. మరి ఏం జరుగుతుంది ఇక్కడ? మరి ఇది తప్పని ఎందుకు మాట్లాడట్లేదు ఎవరైనా? మేము మాట్లాడుతున్నామే ప్రతిపక్షం వాళ్ళము.
ఎగ్జాక్ట్లీ.
రామారావు గారు మా పార్టీ అధ్యక్షుడేం కాదే.
కానీ ఎందుకో జూనియర్ ఎన్టీఆర్ మీద వైసీపీ నేతలకు కాస్త సాఫ్ట్ కార్నర్ ఉంది అని చెప్పి ఓపెన్గా తెలుస్తూ ఉంటుంది. నిజంగా ఉందా?
అంటే నేను ఒకటి చెప్తానండి, రామారావు గారి పట్ల మాకు సాఫ్ట్ కార్నర్ ఉందా లేదా? జగన్ గారికి ఉంటే ఆయన మనవడి పట్ల ఉంటుంది.
ఉంది.
మరి బాలకృష్ణ గారి పట్ల సాఫ్ట్ కార్నర్ ఉండిందా లేదా? రాజశేఖర రెడ్డి గారికి కూడా సాఫ్ట్ కార్నర్ ఉండే కదా, రాజశేఖర రెడ్డి గారికి కూడా సాఫ్ట్ కార్నర్ ఉండే కదా, ఆయన ఇంట్లో కాల్పులు జరిగితే కూడా దాంట్లో సాయం చేశారు.
ఇది కూడా డిస్కస్ చేయాలి, ఇది కూడా డిస్కస్ చేద్దాం.
మరి జగన్ గారితో నాకు పనుంది, నా సినిమా రిలీజ్ విషయంగా నేను మాట్లాడాలంటే నా వరకు వచ్చి ఆయన స్థాయిని తగ్గించడం బాగోదు, మీరు ఆయన పని చేసి పెట్టండి అని జగన్ గారు చెప్పారంటే నందమూరి కుటుంబాన్ని గౌరవిస్తున్నారా లేదా? లక్ష్మీపార్వతి గారిని అమ్మ అని పిలుస్తాడు రామారావు గారి సతీమణిని, ఆమెను గౌరవిస్తున్నారంటే నందమూరి గారి సతీమణి కాబట్టే కదా. కాబట్టి మా పార్టీకి కానీ మా పార్టీ అధినేతకు కానీ అందరికీ కూడా రామారావు గారన్న నందమూరి కుటుంబం అన్న అభిమానం.